పల్నాడు జిల్లా పోలీస్ రోడ్డు భద్రతా నియమాలు పాటించండి, ప్రమాదాలు నివారించండి. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2025 సందర్భంగా పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరించిన శ్రీ ఎస్పీ గారు. నరసరావుపేట డిటిఓ సంజీవ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు నిర్వహిస్తున్న జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2025. ఈ సందర్భంగా శ్రీ ఎస్పీ గారు మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణం రోడ్డు భద్రతా నియమాలను పాటించకపోవడం, నిర్లక్ష్యంగా వాహనాలను నడపడం, విశ్రాంతి లేకుండా ఎక్కువ దూరం వాహనం నడపడం, వ్యతిరేక దిశలో ప్రయాణించడం, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకపోవడం, అతివేగం, you turn తీసుకునే సమయంలో చుట్టూ ఉన్న వాహనాలను గమనించకపోవడం రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణాలు. రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ప్రమాద బాధితులకు తగిన ధైర్యం చెప్పి క్షతగాత్రులకు త్వరితగతిన వైద్య సహాయం అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు సంజీవ్ కుమార్, నరసరావుపేట DTO Sivanageswararao, Narasaraopet MVI Vamsikrishna, assistant MVI Nageswararao, assistant MVI Manisha, assistant MVI గారు పాల్గొన్నారు.